Young hero rajtharun తనపై పెట్టిన కేసుపై react అయ్యారు. Lavanya అనే అమ్మాయి rajtharun తనని ప్రేమించి ప్రేమించి మోసం చేశాడని, పెళ్లి చేసుకోకుండా దూరం పెట్టాడంటూ నర్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక దీనిపై తాజాగా rajtharun స్పందించారు. Lavanya తో తను రిలేషన్షిప్లో ఉండేవాడినని, కానీ సెవెన్ ఇయర్స్గా తనకి దూరంగా ఉంటున్నట్లుగా చెప్పారు. ఆమెకి డ్రగ్స్ అలవాటు ఉందని, తన ఫ్రెండ్స్ సర్కిల్ కూడా అంత మంచిది కాదని, అందుకే దూరంగా ఉంటున్నాను అన్నారు. ఇక హీరోయిన్ మల్వితో తను రిలేషన్లో ఉన్నట్లు Lavanya చేసిన ఆరోపణలు పచ్చి అబద్ధాలంటూ rajtharun చెప్పారు. ఇక నేను ఆమెతో రిలేషన్షిప్లో ఉన్నమాట నిజం, కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు మేము రిలేషన్లో ఉన్నాం. కానీ ఆ తర్వాత మాకు ఎలాంటి సంబంధం లేదు. అప్పటి నుంచి నన్ను Lavanya బెదిరిస్తూ వస్తుంది. తర్వాత ఆమె డ్రగ్స్ వాడడం కూడా మొదలుపెట్టింది. డబ్బులు ఇవ్వాలని, లేదంటే మీడియాలో రచ్చ చేస్తానంటూ నన్ను ఎప్పటి నుంచో బ్లాక్మెయిల్ చేస్తుంది. అనవసరంగా ఎందుకు పరువు పోతుందనే భయంతోనే ఇన్నాళ్ళు సైలెంట్గా ఉన్నాను. నా విషయంలోనే కాదు, ఒక అమ్మాయి న్యూడ్ ఫోటోలు వాళ్ళ ఫాదర్కి పంపించి కూడా ఆమె బ్లాక్మెయిల్ చేసింది. డ్రగ్స్కి అలవాటు పడి ఆమె చెత్త పనులు చేయడంతో నేను భరించలేక దూరం పెట్టాను. సెలబ్రిటీ అనే వాడిపై ప్రూఫ్లు ఎవరు పట్టించుకోరు, ఆరోపణలు వస్తే నమ్మేస్తారు. అందుకే నా ప్రతిష్ట దెబ్బతింటుంది అని భయపడ్డాను. నాకు మందు సిగరెట్లు అలవాటు ఉంది, కానీ డ్రగ్స్ ఎప్పుడు ముట్టుకోలేదు అంటూ rajtharun చెప్పారు. ఇక షార్ట్ ఫిలిమ్స్ చేస్తున్న సమయంలో Lavanya నాకు పరిచయం అయిందని, అప్పుడు తను చాలా మంచిగా ఉండేదని, హైదరాబాద్ వచ్చిన కొత్తలో నాకు చాలా హెల్ప్ చేసిందని, ఆ కృతజ్ఞత ఉంది కనుకే ఇన్నాళ్ళు ఏం చేసినా భరించాను అని. కానీ ఆ అమ్మాయి వేరే అబ్బాయితో రిలేషన్లో ఉందని, మస్తాన్ సాయి అనే అబ్బాయితో నా ఇంట్లోనే ఉండేది. నా విల్లాలో నేను కింద ఫ్లోర్లో ఉండేవాడిని, వాళ్ళిద్దరు పై ఫ్లోర్లో ఉండే కలిసి ఉండేవారని, ఆ తర్వాత మస్తాన్ సాయి Lavanyaపై దాడి కూడా చేశారని, అప్పుడు మస్తాన్ సాయి అనే అబ్బాయిపై Lavanya పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీ కూడా నా దగ్గర ఉంది. గత ఏళ్లుగా నాకు Lavanyaకి మధ్య ఎలాంటి శారీరక సంబంధం లేదు. ఆమెపై డ్రగ్స్ కేసు పెట్టారని తెలిసినప్పుడే ఆ ఇంట్లో నుంచి నేను వచ్చేశాను అన్నాడు. ఇప్పటి వరకు ఆమె అడిగినప్పుడల్లా నేను డబ్బులు ఇస్తూ ఉన్నాను. ఈ మధ్య ఇంకా ఇవ్వమని చెప్పడంతోనే ఈ కంప్లైంట్ చేసింది అంటున్నాడు rajtharun. ఇక నాకు మల్వి మల్హోత్రా అనే హీరోయిన్తో ఎఫ్ఐఆర్ ఉంది అని అబద్ధాలు చెప్తుంది. నేను ఉండేది హైదరాబాద్లోనే, ఆవిడ ఉండేది ముంబైలో. మరి ఇద్దరం సహజీవనం ఎలా చేస్తామంటూ rajtharun చెప్పుకొచ్చారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.